హాయ్ అండి, ariselu వండుతున్నాం, పాకుండలు వండుతున్నాం, కొబ్బరి బూరెలు వండుతున్నాం. చూడండి రెసిపీ పెడుతున్నాను. ఇది కేజీ బెల్లం, కేజీ పావు బియ్యం రాత్రి నానబెట్టుకుని మిల్లు పట్టించేసాను. పిండి మెత్తగా ఆడించేసాను. తర్వాత కేజీ బెల్లం పాకానికి రెడీ చేస్తున్నాను. చూడండి, కట్ చేసాను. నీళ్ళు పోసుకోవాలి. దగ్గరికి వచ్చి ఈ గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసాను. ఇది ఇలా బెల్లం ములిగింది కదా, ఇప్పుడు పాకం వస్తుంది, చూపిస్తాను. ఇలా మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ బెల్లంలో ఉన్న నలకలు అవి ఉంటాయి కదా, గడ్డి నలకలు అన్నీ కూడా వడకట్టేసుకుందాం. వడక ఇలా వడకట్టుకుంటే స్ట్రైనర్లో శుభ్రంగా అంతా వచ్చేస్తుంది. చూడండి ఎంత వచ్చిందో. ఇప్పుడు మళ్ళీ దీంట్లో వేసుకుందాం మనం. గట్టిపాకం పెట్టుకుందాం, చూపిస్తాను. ఇప్పుడు పిండి పిండి మా పిండి మర నుంచి తెచ్చిన పిండిది తడిబియ్యం పంపించాను. మా ఇష్టం చెప్ప గారు తులసి గారు ఆడించుకొచ్చారు పిండి. ఇది ఇలా జల్లించేసుకుంటే నొక్కు జల్లించుకున్న తర్వాత పిండి అంతా ఇలా నొక్కుకోవాలి గట్టిగా. తడి బియ్యం ఇవి రాత్రి ఓవర్ నైట్ అంతా నానబెట్టిన బియ్యం కేజీ పావు. తర్వాత ఈ మెత్తగా జల్లించుకోవాలి, మెత్తటి జల్లెడితోటి ఇలా నొక్కుకోవాలి. అసలు పిండి అన్నది ఆరకూడదు అరిసెలకి. దీంతో నేను మూడు వెరైటీలు చేస్తాను, పాకుండ్లు, ariselu, కొబ్బరి బూరెలు చూపిస్తాను. ఇది ఇలా కొంచెం ఉండగట్టాలి, కొద్దిగా ఇలా రౌండ్గా ఉండగడితే చాలు. తర్వాత గట్టిగా మనకి గట్టిగా ఇరుపుకుంటే కరకరలాడాలంటే ఇంకొంచెం గట్టిగా ఎలాగంటే టంగమనాలి. ఇది కొంచెం మెత్తగానే ఉంది, సరిపోయింది మనకి. ఇదే ఈ పాళ్ళలోనే మెత్త మెత్తగా ఉండాలి. మా అమ్మాయిలకి అయితే మెత్తగానే ఉండాలి ariselu, అందుకని ఇలా ఇలా కట్టాను, సరిపోయింది. చూడండి తులసి గారు సరిపోయింది కదా, ఓకే. ఇది ఇప్పుడు మూడు స్పూన్లు యాలకి పొడి, ఐదు స్పూన్లు నువ్వుపప్పు, దీంతో మూడు స్పూన్లు నెయ్యి వేసుకుని ఇప్పుడు బాగా కలపాలి.
రెండు తులసి గారు హెల్ప్ చేయండి, గబగబా వేసేద్దాం. ఇది ఇలా స్పీడ్గా కలుపుకుంటూనే ఉండాలి, ఇది ఆగకూడదు మనం. ఓకే, అరిసెల ప్రాసెస్ ఇలాగే ఉంటుంది. మరి ఈ ఇడ్లోని ఓపిక ఉండాలి, బలం ఉండాలి, తిప్పే వాళ్ళకి బలం ఉండాలి, ఇద్దరు ఉండాలి ఈ మనుషులు దీనికి.
మీరు వెయ్యండి, నేను తిప్పుతాను.
ఓకే, మీరు తిప్పండి ఈసారి.
వేసి పెట్టండి.
తులసి గారు తిప్పేశారు. అయితే పట్టేసింది ఇది నాకు కేజీ పావు పిండి పట్టేసింది. కేజీ బెల్లానికి కేజీ బెల్లానికి కేజీ పావు పిండి పట్టేసింది. ఈ నెయ్యి కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నెయ్యి అంతా వేసేస్తున్నాను. మొత్తం ఈ కప్పు నెయ్యి పట్టేసింది, అంటే ఐదు స్పూన్లు నెయ్యి. పిండి వంటలు చేసేటప్పుడు ఎప్పుడు కూడా విఘ్నేశ్వరుని తలుచుకుని, అగ్నిదేవుని తలుచుకుని వెయ్యాలి మనం. మనకు వంటలు బాగా కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇది అమ్మ చెప్పిన టిప్పు. ఈ ఫ్రీడమ్ ఆయిల్ వేస్తున్నాను. లేదా మళ్ళీ ఇంకో ప్యాకెట్ కట్ చేస్తాను, ఇంకొక అర కేజీ వేస్తున్నాను. మొత్తం కేజీన్నర నూనె. తర్వాత ఇలాగ కొద్ది కొద్దిగా ఇలా నెయ్యి అంతా పోసాను కదా, ఈ పిండి చల్లారకుండా కొంచెం కొంచెం చిన్న చిన్న ఉండలు తీసి చేసుకుందాం. ముందు ప్లెయిన్ అరిసెలు వేద్దాం. పిండి ఆరకుండా ఇలా వేడి వేడి మీద ఇలా చేసుకుంటూ ఉంటే అవుతుంది. ఇలా మూత పెట్టుకునే చేసుకోవాలి మనం.
ఇది దాని అంతటా అదే ఇలా పైకి తేలిపోతుంది. అప్పుడు మనం దీన్ని నెమ్మదిగా తిరగేసుకోవాలి, అయితే ఇరిగిపోతాయి. ఇవేనండి నేదర్సులు. తర్వాత నువ్వుపప్పు అద్ది చూపిస్తాను. ఈ కలర్ వచ్చాక తీసేయాలి. ఇప్పుడు తులసి గారికి ఇచ్చేద్దాం. తులసి గారు నొక్కుతారు. తులసి గారు స్లో మీద స్లో పెట్టిన ఇక్కడ ఇవి నువ్వు పప్పులు చూపిద్దాం. ఓకే, ఇవి నర్సులు అయ్యాయి, ఏ లెక్క పెట్టలేదు, పదిహేను ఇరవై ఉంటాయి. తర్వాత.